హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మనం కిడ్స్కు సంబంధించిన బాయ్స్ షర్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. మంచి సూపర్ కలెక్షన్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు బ్రాండెడ్ కలెక్షన్ అయితే పెడుతున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అయితే అందుతూ ఉంటాయి. మన షాప్లో వచ్చేసి కిడ్స్ కలెక్షన్ మరియు men's collection full of stock అయితే ఎప్పుడు అవైలబుల్గా అయితే ఉంటుంది. ఈరోజు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ యూట్యూబ్ మరికొంతమందికి అయితే మన ఛానల్ అయితే సజెస్ట్ అయితే చేస్తుంది. సరే, ఇక వీడియోలకు అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ షర్ట్ క్లాత్ వచ్చేసి మీకు జీన్స్ క్లాత్ అయితే వచ్చేస్తుందండి. మంచి సాఫ్ట్గా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ఈ బ్లాక్ కలర్ మొత్తం వచ్చేసి మీకు ప్రింట్ అయితే వచ్చేస్తుంది. లుక్ వచ్చేసి పిల్లలు యూస్ చేస్తే మంచి స్టైలీ లుక్ని అయితే ఇచ్చేస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు as it is colour combination అయితే పడుతుంది. బటన్స్ వచ్చేసి పెద్ద పెద్ద బటన్స్ వచ్చేసి మీకు స్టైలీ లుక్గా అయితే ఉంటాయి. 2 పాకెట్స్ అయితే వచ్చేస్తాయి. ఈ షర్ట్ వచ్చేసి మీకు 9 ఇయర్స్ అబ్బాయికి ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మంచి హైట్ వెయిట్ ఉన్న పిల్లలు, చిన్నగా ఉంటే 10 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. ఇందులోనే మీకు ఇంకొక కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్ అండి. Maroon colour as it is colours అయితే పడుతున్నాయి. మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి ఈ షర్ట్స్. ఇది వచ్చేసి 6 ఇయర్స్ అబ్బాయికి అయితే సూపర్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు navy blue colour. Navy blue కలర్లో మీకు వైట్ కలర్ ప్రింట్తో అయితే ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి 7 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. యాజ్ it is colours sizes అయితే చెప్తున్నాను. నెక్స్ట్ అండి, ఈ బ్లూలోనే నావీ బ్లూనే మీకు 2 ఇయర్స్ అబ్బాయికి అయితే ఈ షర్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇవన్నీ వచ్చేసి బ్రాండెడ్ షర్ట్స్ అండి. మంచి స్టైలీ లుక్ని అయితే ఇస్తాయి. ప్రజెంట్ ట్రెండింగ్ క్లాసీ షర్ట్స్ ఇవి. ఇవి వచ్చేసి మీకు పెద్ద షర్ట్లో వచ్చేసి మీకు 280 రూపీస్, ఓన్లీ 280 రూపీస్ పడుతుంది. ఈ చిన్న సైజ్ షర్ట్, ఈ 2 ఇయర్స్ అబ్బాయి షర్ట్ వచ్చేసి మీకు 260 రూపీస్ అయితే పడతాయి. ఇంత మంచి హెవీ క్వాలిటీ గల బ్రాండెడ్ షర్ట్స్, జీన్స్ క్లాత్తో ఉన్న ఈ షర్ట్స్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండ్ 260 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నాను. ఈ షర్ట్ అయితే చూసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్తో అయితే ఉంది. మీకు కెమెరాలో వచ్చేసి కాస్త లైట్గా అయితే పడుతుంది కలర్ కాంబినేషన్. షర్ట్ ఇన్నర్ వచ్చేసి మీకు టీ షర్ట్ ఈ విధంగా అయితే డిజైనర్ అయితే వచ్చేస్తుంది. ఈ షర్ట్ వచ్చేసి మీకు హ్యాండ్స్ ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ షర్ట్ వచ్చేసి పూర్తిగా క్లోజ్ అయితే కాదండి, దగ్గర వరకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇంతవరకు అయితే ఉంటుంది. ఇలా క్లోజ్ అయితే కాదు. షర్ట్ ఒక స్టైలీ లుక్ని అయితే ఇచ్చేస్తాయి ఈ షర్ట్. ఇది వచ్చేసి మీరు 9 ఇయర్స్ అబ్బాయికి, మంచి హైట్ వెయిట్ ఉన్న 9 ఇయర్స్ అబ్బాయికి ఎక్సలెంట్గా సరిపోతుంది. 10 ఇయర్స్ అబ్బాయికి కూడా సరిపోతుంది, కాస్త సన్నగా ఉంటే. ఇది వచ్చేసి మంచి క్లాసీ లుక్ని అయితే ఇచ్చేస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. జీన్స్ కలర్ షర్ట్ వస్తుంది. ఇన్నర్ వచ్చేసి మీకు టీ షర్ట్ 1 లేయర్తో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది, అటాచబుల్. ఇది కూడా మీరు 10 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇందులో ఇందులో వచ్చేసి జీన్స్ కలర్లో ఇంకొక షర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. Same as it is colour combination. ఇది వచ్చేసి 2 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. ఈ పెద్ద సైజు రెండు డ్రెస్ shirts వచ్చేసి మీకు 280 రూపీస్ పడతాయి. చిన్న సైజు షర్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 260 రూపీస్ పడుతుంది. ఇంత మంచి T shirt with jeans shirt వచ్చిన ఈ షర్ట్ ఓన్లీ 280 రూపీస్, 280 రూపీస్, 260 రూపీస్లో పెట్టేసాం. ఇంత మంచి కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ అనేది నిలబడదు, త్వర త్వరగా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక మన సబ్స్క్రైబర్స్ తీసుకోవాలనుకున్న వారు త్వరగా అయితే ఈ షర్ట్ని అయితే బుక్ అయితే చేసుకోండి. మంచి కలెక్షన్ అయితే మిస్ అయితే చేసుకోకండి. నెక్స్ట్ మంచి క్వాలిటీ గల కాటన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా కూల్గా అయితే ఉంటాయి ఈ షర్ట్స్ వచ్చేసి. లుక్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి స్టైలీ లుక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 10 ఇయర్స్ అబ్బాయికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. ఇందులోనే ఇంకొక కలర్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్స్తో అయితే బ్లాక్ కలర్ డిజైన్తో ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది వచ్చేసి 7 to 8 years అబ్బాయికి అయితే తీసుకోండి, సూపర్గా అయితే సరిపోతుంది. ఓన్లీ 250 రూపీస్కి ఇంత మంచి branded colour shirts, designer shirts అయితే వచ్చేస్తున్నాయి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్పుడు 32, 34, 36 ఈ సైజెస్ షర్ట్స్ అయితే చూపిస్తున్నాను. మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. మొత్తం వచ్చేసి పౌచ్ ఐటమ్ అండి. 32 సైజు. ఈ 32 సైజు మంచి హైట్ వెయిట్ ఉంటే 9 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. కాస్త చిన్నగా ఉంటే 10 ఇయర్స్ పిల్లలకి అయితే తీసుకోండి. ఇందులో నేను ఒక్కొక్క షర్ట్ 32, 34, 36 అయితే డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ 32 సైజ్ అండి, 9 ఇయర్స్ అబ్బాయిలకు. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎవరికి ఏ డిజైన్ అయితే నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఈ 32 సైజ్ అండి. 32 సైజ్ యొక్క పొడవు మరియు వెడల్పునైతే చూపిస్తున్నాను. వెడల్పు చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు 15.5 అయితే ఉంది. అలాగే పొడవు హైట్ వచ్చేసి మీకు 23 ఇంచెస్ అయితే ఉంది. 32 సైజ్ అండి. 9 to 10 years అబ్బాయిలకైతే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మీకు సైజు కూడా మెన్షన్ అయితే చేశాను, చూసి అయితే తీసుకోండి. ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజెస్ ఉండవు కనుక మీకు విత్ సైజుతో సహా అయితే చెప్పేస్తున్నాను. సరే, ఇక మొత్తం షర్ట్స్ అన్నీ వచ్చేసి ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళిపోతుంటాను. మీకు ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఈ షర్ట్ వచ్చేసి కాస్త స్లిమ్ ఫిట్ అయితే ఉంది. సైడ్ బటన్స్ అయితే వచ్చాయి. చైనీస్ కాలర్లో అయితే వచ్చేసింది మీకు. ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్తో అయితే వైట్ కలర్ మీద బ్లూ ఫ్లవర్స్ అయితే వచ్చింటాయి. ఇదైతే మీరు 8 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి. నెక్స్ట్ ఈ చెక్స్ షర్ట్ అండి. ఇది కూడా మీరు 9 to 10 years అబ్బాయికి అయితే ఎక్సలెంట్గా యాజ్ it is నేను ఏదైతే మెజర్మెంట్ చెప్పానో అవే మెజర్మెంట్ అండి. మంచి క్వాలిటీ, మంచి కాటన్ క్లాత్ అండి. ఎక్సలెంట్గా అయితే ఉంటాయి క్వాలిటీ వైజ్ మీకు షర్ట్స్. ఇవన్నీ వచ్చేసి పౌచ్ ప్యాకింగ్తో అయితే వచ్చేస్తాయి. నేను మొత్తం వచ్చేసి డిజైన్స్, సైజెస్ సపరేట్ సపరేట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా, ఇది వచ్చేసి మీకు 34 సైజ్ అండి. బై మిస్టేక్ వచ్చేసింది 34 సైజ్.
ఇవన్నీ వచ్చేసి మీకు 280 రూపీస్ అయితే పడతాయి. ఇంత మంచి క్వాలిటీ గల shirts. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. కెమెరాలో ఎక్కువ డార్క్ బల్బు షైనింగ్ వచ్చేసి లైట్గా పెడుతున్నాయి. ఇది మీకు బాదం కలర్. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. కాస్త డార్క్గానే ఉంటాయి, కానీ బల్బ్ షైనింగ్కి లైట్గా అయితే పడుతున్నాయి. మీకు ఇది వచ్చేసి యాజ్ it is colour పడుతుంది. ఆనంద్ కలర్ మరియు పింక్ కలర్. ఇవన్నీ వచ్చేసి 32 సైజెస్కి అయితే వచ్చేస్తాయి. అంటే 9 to 10 years అబ్బాయిలకి అయితే వచ్చేస్తాయి. ఓన్లీ 280 రూపీస్ అండి. ఇంత మంచి బ్రాండెడ్ కాటన్, ప్యూర్ క్వాలిటీ గల కాటన్ shirts మీకు ఓన్లీ 280 రూపీస్. మీరు ఎన్నిసార్లు ఎన్ని వాషెస్ చేసినా కూడా మీకు క్వాలిటీ అనేది చెక్కు చెదరదు. మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తున్న ఇవి కూడా మీకు 32 సైజులో ఉన్నాయి. ఇది కాస్త మీకు డస్ట్ అనేది తగిలింది. ఈ 2 shirts వచ్చేసి మీకు 250 రూపీస్లో అయితే వచ్చేస్తాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాకేమైతే మెసేజ్ ఇవ్వండి, నేను ఆ 2 shirts యొక్క పిక్స్ అయితే పెట్టేస్తాను. ఇవన్నీ వచ్చేసి మంచి క్వాలిటీతో ఉన్న shirts అండి. డైలీ పర్పస్ వాడినా, మీరు ఫంక్షన్ వేర్ వాడినా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. ఒకసారి కొని క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది అయితే చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు 34 సైజెస్ అయితే చూపిస్తున్నాను నేను. మంచి బాటిల్ గ్రీన్ కలర్తో అయితే ఈ షర్ట్ అయితే వచ్చేసింది. ఈ చెస్ట్ విడ్త్ మరి హైట్ వచ్చేసి మీకు 32 కన్నా 1 ఇంచెస్ అనేది పెద్దగా అయితే ఉంటాయి. ఇందులో కలర్స్ అయితే చూసేస్తాము. ప్లెయిన్లో వచ్చేసి వైట్ ఉంది, నావీ బ్లూ కలర్ ఉంది, అలాగే మీకు వైట్ మీద చెక్స్. ఇది వచ్చేసి 34 సైజ్ అండి. 34 సైజ్ మీరు 12 ఇయర్స్ అబ్బాయికి అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా సరిపోతుంది. 11 to 12 years అబ్బాయికు. ఇది కూడా 34 సైజు, ఇది మంచి డిజైనర్ షర్ట్. 11 to 12 years అబ్బాయికి అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మాకు చెస్ట్ లూజ్ హైట్ కూడా మీరు పంపండి. మీకు ఏ సైజ్ సరిపోతుంది అనేది కూడా మేమైతే చెప్తాము. ఫస్ట్ మీరు మీ బాబు సైజెస్ అనేది చూసుకొని మాకు మెసేజ్ అయితే చేయండి. 34లోనే ఇది కూడా చూడండి, ప్యాటర్న్ ఎంత ఎంత బాగుందో, సూపర్గా అయితే ఉంది. ఇది కూడా మీకు 34 సైజులోనే, సారీ 32 సైజులో ఈ మోడల్ అండి. నేను 32లో అయితే చూపించలేదు. 32లో ఇదే మోడల్ ఒక షర్ట్ అయితే మీకు అవైలబుల్గా ఉంది. ఇవన్నీ వచ్చేసి 34 సైజెస్ అండి. మీకు ఇంకా ఏమైనా కావాలనుకుంటే, ఈ కలెక్షన్ కాకుండా ఇంకా ఏమైనా కావాలనుకుంటే మాకైతే మెసేజ్ అయితే చేయండి. ఎందుకంటే అంత కలెక్షన్ చూపించాలంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ మీకు 36 సైజెస్ అనేవి చూపిస్తున్నాను. ఈ 36 సైజు 13 ఇయర్స్ 14 ఇయర్స్ అబ్బాయిలకైతే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మీకు చెస్ట్ లూజ్ ఎంత వస్తుంది, హైట్ ఎంత వస్తుంది అని కూడా నేనైతే ఇక్కడ మీకు మెన్షన్ అయితే చేస్తాను సిస్టర్. ఈ ఒక షర్ట్ వచ్చేసి మీకు 38 సైజ్కి అయితే వచ్చేసింది, బై మిస్టేక్ అయితే వచ్చేసిందండి. ఈ 38 సైజ్ యొక్క చెస్ట్ లూజ్ వచ్చేసి 19 ఇంచెస్, హైట్ వచ్చేసి 26 ఇంచెస్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు 36 సైజ్ అయితే అది కూడా మీకు మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. బ్లాక్లో లైన్స్ అయితే వచ్చాయి. మంచి కాటన్ షర్ట్ అండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. దీని విడ్త్ వచ్చేసి మీకు 17 ఇంచెస్ ఉంది. అలాగే షర్ట్ యొక్క హైట్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంది. చెస్ట్ విడ్త్ వచ్చేసి 17 ఇంచెస్, హైట్ వచ్చేసి 26 ఇంచెస్ అయితే ఉంది.
ఎవరికైనా కావాలంటే ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మీకు 38 సైజ్ అండి. 38 సైజ్ అంటే 19 ఇంచెస్ విడ్త్, 26 ఇంచెస్ హైట్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది మీకు వచ్చేసి 36 సైజ్. 36 సైజ్ వచ్చేసి మీకు 17 ఇంచెస్ లూజ్ అయితే వచ్చేస్తుంది. హైట్ వచ్చేసి 26 ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. బై మిస్టేక్ ఇది 36లో కలవడం వల్ల నేను మీకు లూజు హైట్ కూడా చెప్తున్నానండి. మీరు ఆ విధంగా చూసి అయితే తీసుకోండి. ఇది 36 సైజ్కి వస్తుంది. ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అబ్బాయిలకి ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఈ 38 షర్ట్ వచ్చేసి మీకు 14-15 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ఇది కూడా మీకు 36 సైజు, బాదం ఎల్లో కలర్, 36 సైజులోనే బ్లూ కలర్. ఇది వచ్చేసి 34 సైజ్ అండి. ఈ విధంగా సైజెస్ అనేవి ఆల్మోస్ట్ 32, 34, 36 మాతో వచ్చేసి చాలా స్టాక్ అయితే ఉంటుంది. అన్ని మోడల్స్ని అయితే నేను ఈ చిన్న వీడియోలో అయితే షేర్ అయితే చేసుకోలేనండి. ఓన్లీ మీకు ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి ఇంత పెద్ద సైజెస్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండి. 280 రూపీస్లోనే మీకు మంచి బ్రాండెడ్ షర్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. అలాగే మీతో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను సిస్టర్. నేను లాస్ట్ వీక్ వచ్చేసి ఒక పెద్ద బల్క్ ఆర్డర్ ఆన్లైన్ ఆర్డర్ని అయితే పంపాను. వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెము మేడంది వచ్చేసి, మేడం వచ్చేసి హై స్కూల్ టీచరు. వాళ్ళ స్టూడెంట్స్కి వచ్చేసి డ్రెస్సెస్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనేసి మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 50 జతలు ప్యాంట్ షర్ట్ కలెక్షన్, అలాగే షర్ట్స్, మరికొన్ని ప్యాంట్స్ పెద్ద పిల్లలు అయితే ఇంత పెద్ద ఆర్డర్ అయితే మమ్మల్ని ట్రస్ట్ చేసి వచ్చేసి మాకు ఈ ఆర్డర్ అయితే ఇచ్చారు. ఆ ఆర్డర్ని అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేశాను. మంచి క్వాలిటీతో ఉన్న బ్రాండెడ్ షర్ట్స్ మరియు బ్రాండెడ్ ప్యాంట్స్ వచ్చేసి బెస్ట్ రీజనబుల్ ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే పంపించాను. నాకు ఆన్లైన్ నుంచి ఇంత పెద్ద ఆర్డర్ రావడం అనేది ఫస్ట్ టైము. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మమ్మల్ని ట్రస్ట్ చేసి మాకు ఈ ఆర్డర్ ఇచ్చినందుకు thank you very much madam, మాకు ఈ ఆర్డర్ ఇచ్చినందుకు. అలాగే నేను ఆఫ్లైన్లో చాలా పెద్ద ఆర్డర్స్ అయితే చేస్తుంటాను, కానీ ఆన్లైన్లో చేసినందుకు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మీకు కూడా ఎవరికైనా ఇలా స్టాక్ ప్యాంట్ షర్ట్స్ బల్క్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. మంచి కలెక్షన్ని మన ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే మీకైతే అందిస్తాము. ప్యాంట్స్ కూడా చూస్తున్నాడు కదా, ఎంత హెవీ క్వాలిటీ చూడండి, ఎంత మందంగా ఉన్నాయో. మొత్తం వచ్చేసి బ్రాండెడ్ క్వాలిటీ అండి. దీంట్లో కూడా మీకు 32, 34, 36, 38, 40 అంటే మీరు 10 ఇయర్స్ అబ్బాయిల నుండి 15 ఇయర్స్ అబ్బాయిల వరకు అయితే ఈ క్వాలిటీలో అయితే మీకు ప్యాంట్స్ అయితే లభిస్తాయి. మంచి కలెక్షన్ అండి. మా దగ్గర వచ్చేసి ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు 650, 700లోనే ప్యాంట్ షర్ట్ కలెక్షన్ అనేది, బ్రాండెడ్ ప్యాంట్ షర్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మన వీడియోని వేరొకరికైతే షేర్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ మరియు కామెంట్ నన్ను బూస్టప్ చేస్తుంది. అలాగే యూట్యూబ్ కూడా మన ఛానల్ని అయితే ఇంకొకరికైతే సజెస్ట్ అయితే చేస్తుంది. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you very much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. లైక్ ఇచ్చి షేర్ చేయటం అయితే మర్చిపోకండి. మీకు అదేవిధంగా ఏ డ్రెస్సెస్ కావాలనేది కూడా ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సరే, ఇక నెక్స్ట్ వీడియోతో మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు సాహిల్ రెడీమేడ్ అయితే వచ్చేస్తుంది. Thank you very much.